నమస్కారం. మరి మాకు అత్యంత ఆప్తులు, సీనియర్ పాత్రికేయులు దివాకర్ గారి కుమారుడు పైలా శివతేజ జయంతిని పురస్కరించుకుని ఈరోజు న్యూ కాలనీలో ఉన్న షిరిడి సాయినాథ్ ఆలయంలో మరి పేదలందరికీ కూడా అన్నదానం చేయడం జరిగింది. మరి ముప్పై ఒకటవ జయంతిని పురస్కరించుకుని ఉదయాన్నే కూడా వివిధ ప్రాంతాల్లో అనేక రకాల సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. మరి దివాకర్ గారి కుమారుడు ఒక రోడ్డు ప్రమాదంలో మృతి చెందినప్పటికీ కూడా మరి ఆ లోటును భర్తీ చేసేందుకు మా జర్నలిస్ట్ మిత్రులు ఎంత ఓదార్చినప్పటికీ కూడా ప్రయోజనం లేకపోయింది. మరి చావు పుట్టుకలు మన చేతుల్లో లేవు కాబట్టి వాళ్ళ భార్యాభర్తల గుండెని భారం చేసుకుంటూ అప్పటి నుంచి కూడా వాళ్ళ అబ్బాయి శివతేజ పేరిట ఒక చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. అలాగే అనేక పుణ్యక్షేత్రాలు తిరిగి ఆయా ప్రాంతాల్లో కూడా సేవా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ అందులోనే వాళ్ళ కుమారుడిని చూసుకుంటున్నారు. మరి ఈరోజు కూడా యథాతథంగా మరి న్యూ కాలనీలో ఉన్న షిరిడి సాయినాథ్ ఆలయంలో మరి ఈరోజు మధ్యాహ్నం పూట భోజన మరి ప్రసాదం అందరికీ కూడా పేదలందరికీ కూడా పెట్టడం జరిగింది. మరి ఇందులో ఆలయ నిర్వాహకులు శేష్ గారు, అలాగే జగదీష్ గారు, మరి అదేవిధంగా మా మదరు దివాకర్ గారి సతీమణి, అలాగే చాలామంది కూడా విచ్చేశారు. మరి కాబట్టి ఏంటంటే ఏదైనా సరే ఏది మన చేతిలో ఉండదు కాబట్టి కర్మ ఫలితాలను అనుసరించి ముందుకు వెళ్ళాలి కాబట్టి మరి ఖచ్చితంగా దివాకర్ గారు ఇతరులకు కూడా ఆదర్శనీయం. ఎందుకంటే కుమారుడు మృతి చెందినప్పటికీ కూడా జయంతి వర్ధంతి కార్యక్రమాలను నిర్వహిస్తూ వస్తున్నారు. మరి గతంలో కూడా చాలా కాలం నుంచి కూడా పాపాహోం కానీ, ప్రేమ సమాజం కానీ, వివేకానంద సంస్థ కానీ, అలాగే రోడ్డు పక్కన ఉన్న అన్నార్థులకు కానీ ఈ సేవలన్నీ కూడా వర్తిస్తున్నారు. అలాగే గత నాలుగేళ్ళుగా కూడా ఈ షిరిడి సాయినాథ్ ఆలయంలో మరి అన్నప్రసాద వితరణ కూడా చేస్తున్నారు. భవిష్యత్తులో వారికి ఆ భగవంతుడు మరింత ఆరోగ్యం కల్పించి మరి వారి కుమారుడి లోటును భర్తీ చేయలేనప్పటికీ కూడా మనోనిబ్బరంగా ఉండి మరిన్ని సేవలు చేయాలని మరి ప్రతి ఏడాది కూడా నన్ను మమ్మల్ని కూడా మరి భాగస్వాములు చేస్తున్నారు. ఖచ్చితంగా వర్ధంతి జయంతులకి ఎక్కడున్నా సరే కనిపించాలని ఆనవాయితీకి వస్తుంది. ఈరోజు కూడా మరి నేను పాల్గొన్నాను. మా నాన్నగారికి ఇంకా మరింత ఆరోగ్యం ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దివాకర్ గారిని స్ఫూర్తిగా తీసుకుని వారి అబ్బాయికి ఎలా చేస్తారో ప్రతి ఒక్కరు కూడా అలాగే పుట్టినరోజు కానీ జ్ఞాపకార్థం కానీ ఇలాంటివి భోజనాలు మన గుళ్ళో ఏర్పాటు చేస్తే ఇంకా ఎక్కువ మందికి పెట్టడానికి అవకాశం అవుతుంది. దివాకర్ గారు వాళ్ళ అబ్బాయి పేరు మీద గత ఐదు సంవత్సరాల నుంచి వీళ్ళందరినీ కలుపుకొని ఇక్కడ పేదలకి అన్నప్రసాదం అందజేస్తున్నారు. అలాగే ఉదయం పూట టిఫిన్ కూడా ఇస్తూ ఉంటారు. మధ్యలో మధ్యలో కూడా వాళ్ళ పేరు మీద ఈ రోడ్ల మీద ఉన్న వాళ్ళు కూడా అందజేస్తూ ఉంటారు. వాళ్ళకి తీరని లోటు బిడ్డలేకపోవడం, కానీ వారి పేరు చెప్పి ఎంతోమందికి అన్నార్థులకు అన్నం భోజనం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. ఇలాగే వారి పేరు మీద ఇంకా ఎక్కువ కార్యక్రమం చేయాలని, వారిని ఆరోగ్యంతో ఉండాలని మనసు కోరుకుంటూ ఓం శ్రీ సాయినాథాయ నమః.
స్వామి, ఈరోజు మా అబ్బాయి ముప్పై ఒకటవ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం అనేది చేశాం. గత పదకొండేళ్లుగా నిర్విరామంగా జయంతి వర్ధంతి కార్యక్రమాలను చేస్తూనే వివిధ దేవాలయాల్లో అన్నదాన కార్యక్రమాల్లో భాగస్వాములం అవుతున్నాం. వివిధ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ, అలాగే ట్రాఫిక్ అవేర్నెస్, మా అబ్బాయి ట్రాఫిక్ దీని మీద ఇదయ్యారు కాబట్టి ట్రాఫిక్ అవేర్నెస్లో అందరూ జాగ్రత్తగా ఉండాలి. వాహనం ఎక్కిన దగ్గర నుంచి మళ్ళీ తిరిగి ఇంటికి చేరుకునేదాకా ప్రతి ఒక్కరు అప్రమత్తతతో ఉండాలని ప్రతి ఒక్కరికి చెప్తున్నాం. ఎందుకంటే ఒకసారి ప్రాణం పోతే పోయేవాడి గురించి విచారించడం కాదు, కానీ ఆ తర్వాత ఆ కుటుంబం పరిస్థితి ఎంత దుర్లభంగా ఉంటుందో మేము స్వయంగా అనుభవిస్తుంటాం, మాకు తెలుసు అది. కాబట్టి అటువంటి కుటుంబ సభ్యులకి అటువంటి బాధ కలగకుండా ఎవరికి వారు బాధ్యతగా వాహనాలు నడపాలని కోరుకుంటున్నాను. ఇది ఆ స్వామి ద్వారా నేను ఇస్తున్నటువంటి సందేశం. స్వామి శరణం, అయ్యప్ప శరణం.